ఓటేసినాం కానీ యూత్ తరఫున కాంగ్రెస్ గవర్నమెంట్ వేస్ట్.
ఎందుకు?
నిజంగానే దేనికి ఉపాధి లేదు, ఏది లేదు, న్యాయం లేదు, అన్యాయం మొత్తం జరుగుతుంది.
మాకైతే ఏం చెప్పాలి, మేమే హాస్పిటల్లో ఉన్నాం.
ఆ మేడం కొండ సురేఖ మేడాన్ని ఎమ్మెల్యే అయితే ఇప్పుడు మంత్రి అయి కూర్చున్నా కానీ ఏం చేస్తాను? మాకు ఉపాధి లేదు, మాకు తిందామంటే తిండి లేదు, ఏది లేదు.
ఈ సాగంతా అన్యాయం
ఎందుకు సార్ అది వేస్ట్గా గవర్నమెంట్?
ఇప్పుడు ఈ కూలగొట్టింది ఎందుకు కూలగొడతారని మీకు తెలుసా అసలు?
అక్కడ
మాకు తెలియదు సార్, ఎవరు నోటీస్ చేయలేదు, ఏం చేయలేదు సార్.
తెలియదు అయ్యా, తెలియదు.
కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అన్ని ఇంత కూడా మాకు ఏం జరగలేదు. కానీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిపించింది మాకు వేస్ట్ అవుతుంది.
ఏ వాళ్ళు బా మొన్న
ఏ ప్రపంచ సుందరీమణులు ఇట్లకెళ్ళి పోతాలట, అందుకే మీ దేశత్వాలు
అట్లా కావచ్చు.
ప్రపంచ సుందరమాలు పోతే వాళ్ళకి మాకేం సార్ సంబంధం? వాళ్ళు ఎక్కడి నుంచో అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి వచ్చారు.
ఏదో బతకనికనే కదా సార్ ఇక్కడ.
ఇక్కడ ఉన్న వాళ్ళకి దిక్కులేదా సార్? ఇక్కడ ఇక్కడ గవర్నమెంట్ దానికి ప్రపంచం వాళ్ళకి మాకేం సార్ సంబంధం? We are educated sir, from there coming from out of countries. అసలు దానికి మాకు సంబంధమే లేదా సార్?
అదేనే. నువ్వు అట్లా వాళ్ళు వచ్చినా మిమ్మల్ని తీసేస్తా అంటే మీకు ఎట్లున్నది
మరి వాళ్ళకి ఓటేసి గెలిపించుకోమని చెప్పారు సార్.
దీని మీదనే ఆధారపడి
కదా నేను
దీని మీద ఆధారం అయ్యా
మేమైతే.
మా బతుకు ఇదే కదా సార్.
మాకు. మా జీవితము, మా కొడుకు వికలాంగుడు, మా కొడుకు పింఛన్ వత్తలేదు నాయన.
మాకు వికలాంగుడు, ఒక కొడుకు ఒక పాప ఉన్నది.
మాకు ఒక పాప, మాకు తినలేక తిండికి చాలా ఇబ్బంది ఉన్నది. కార్యకర్త కష్టం చేద్దామంటే చేతనవుతుంది. ఏదో దీని మీద బతుకుదామని పెట్టుకున్నాం నాయన.
ఉమ్.
ఏ ఈ వా పది రోజులు మా వాళ్ళు బాగలేక ఎంజిఎంలు ఉన్నాం సార్.
ఆరోగ్యం మా బాగలేక మాత్రం ఏం చేయలేము.
ఎంజిఎంలు ఉంటే ఇక వచ్చేటానికి గుడిసెంతా కూడా పీకిండ్రు, ఎత్తేసి ఆ గుడిసె తీసి దీని మీద ఎత్తే మాకు ఇప్పుడు కష్టం అవుతుంది తీసుకొని.
ఎవరిని ఏమన్నా మా గుడిసె మేము సాఫ్ చేసుకుంటాను.